లేచా ఇప్పుడు.
వెయ్యివా నీ నువ్వు.
ఇంకేం? Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇక బాగా లేట్ అయిపోయింది. అసలు వాస్తవం టమాటాలు తెంపినాం. ఇప్పటిదాకా మేము టమాటాలు తెంపి లోడ్ చేద్దామన్న టైంకే వాన బాగా కొట్టింది. ఇప్పటిదాకా కొట్టింది వాన అయితే బాగా కొట్టింది. ఇక టమాటాలు అయితే గిన్నెలు మనకు వచ్చేసి ఇవన్నీ టమాటాలు అయితే మనమైతే లోడ్ చేసుకొని మన అయితే ఈరోజు కూకట్పల్లి పోతున్నాయి. కూకట్పల్లి కాడ ఎట్లా చేస్తా ఎట్లా అమ్ముకోసం ఏంటని ఆడ కూడా కొంచెం వీడియో తీసుకుందాం మనము. ఆడ మార్కెట్ ఎట్లా ఉంటుంది అనేది మనం అయితే చూపిద్దాం మన వీడియోలో. సో ఇంకా మేమైతే ఇవన్నీ టమాటాలు నింపుతాం. ఇప్పుడు ఫస్ట్ టైం నింపినప్పుడు అయితే 8 బాక్సులు అయినాయి. ఈ రోజు అయితే దగ్గర దగ్గర ఒక 16 బాక్సులు దాకా తీసుకొచ్చింది టోటల్గా. ఎన్ని బాక్సులు అయితే అనేది మనం ఇప్పుడు చూద్దాం, ఓకేనా? రెడీ చేస్తాం. ఈ దగ్గర దగ్గర ఎట్లా మంచిగా టమాటాలు గట్టిగా ఉన్నాయి కదా, సావసుడిగా మంచిగా గట్టిగా ఉంటాయి మంచిగా.
మంచిగా గట్టిగా
మొన్నటిసారి ముట్టిలు తెంపిరు, అవి మూతులు ఉండే మొన్నటిసారి మస్తు లేట్ అయింది. ఇవన్నీ మూతులు అన్నీ తెంపుకుంటా ముండిలు ఉంటాయి కదా ఇట్లా ముంగటి, అవన్నీ తెంపుకుంటా తీసేసుకుంటా తీసేసుకుంటా అయింది పని.
ఇక పటాకోతే నా అంటే నింపురి.
బాక్స్ మీద బాక్స్ మావాడుతుంది.
చలో ఈ పక్క పెట్టి
ఇవి ఎందుకు తిరిగి అంటే ఇవి
ఏంది
పటాకోతే నా
కాళ్ళకి ఉరికొస్తుంది.
చూస్తురుగా ఫ్రెండ్స్, రైతుల కష్టాలు అయితే ఇట్లా వాన కొట్టినా ఏం కొట్టినా ఏం చేసినా ఇట్లయితే మన మీద కష్టపడి నింపుకోవాలి. ఇంత ప్రాబ్లం అయితే ఉంటుంది. రేపైతే మార్కెట్ ఎట్లా రేట్ ఎట్లా వస్తుంది అనేది రేపు చూద్దాం. అయితే
బస్సు మీదకి కిందికి ఉరికొస్తుంది. కిందికి తీస్తే మీది ఉరికొస్తుంది.
కింది తీస్తే మీదికి పోతాయి. అది మీది తీయండి ఫస్ట్, ఇట్లా తీసి ఊరికి వస్తాను.
నేను అప్పుడు కొంచెం మెల్లగా తింటాను. ఉరికొస్తుంది. ఇటు బాగానే ఉంటుంది.
అది తక్కువ పెద్దగా ఉన్నది,
అరటి పండ్లది ఉన్నట్టుంది అది.
పెద్ద
అది స్పేర్ తెచ్చింది గట్టి మిస్టేక్ అయితే చూసుకున్నాను.
మీద అది
అదేం కదా అన్ని అనగా వచ్చినాయి.
టమాటాలు ఎంత పోతాయి బాబు, ఇంత గట్టి ఉంది.
ఇది చెత్త పడింది.
పెట్టి ఇంకా ఒకదాన్ని ఒకటి తర్వాత చేద్దామా?
ఇప్పుడు
సీట్ ఇంటికనే పడేసి వచ్చిరుగా.
సీట్ లేదు, సీట్ లేకపోతే గవర్నర్ ఎట్లా పట్టినారా మన దాంట్లో? చెప్పులు వేసుకోవద్దు చేనులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
మరి ఏం చేస్తాం అది?
ఇప్పుడు చెప్పులు అంటున్నాను నేను,
చేనులా చెప్పులు వేసుకోవద్దు తెలుసా?
కింద కాదు, వరద వేసుకోవద్దు అంటే
రాజకాడ కూడా వేసుకోవద్దు.
కింద లేదు.
ఇవి అన్ని పొరకలు గింతగానే ఏం తెచ్చారు?
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, రైతుల కష్టాలు అయితే ఇట్లుంటాయి. ఫైనల్గా అయితే నైట్ అయినా డే అయినా నైట్ అయినా ఎప్పుడైనా కానీ ఇంక కష్టపడాలంటే కష్టపడాలి ఖచ్చితంగా, తప్పదు. ఇంత మనం అంత కష్టపడి చేను పెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా కష్టపడాలి. ఇంకా మా పురాణాలు ఇంకా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇక మేమైతే వచ్చి ఇప్పటిదాకా రాశి చూసి కదా అంతా, ఈ రాశి మొత్తం వచ్చేసి మనకైతే లాస్ట్ టైం చెప్పిన కదా 8 బాక్సులు అయినాయి, ఇప్పుడు 18 బాక్సులు అయినాయి మొత్తం. అన్ని కలిపి 18 బాక్స్ టోటల్గా. ఇవన్నీ అయితే ఆటోలు లోడ్ చేయాలి. మళ్ళీ మాకు ఎంత రిస్క్ చూడరు ఒకసారి. ఇప్పుడు మన జాగాడికి పెద్ద లోడ్ బండి వస్తుంది కాబట్టి ఇటు రానికి కొంచెం రిస్క్ అవుతుంది, బాగాలేదు కాబట్టి ఇటు రాలేరు వాళ్ళు. సో ఇంకా మన ఆటో ఉంది కాబట్టి ఆటోలో నింపుకొని తీసుకుపోయి రోడ్ కాడ వేసుకుంటే ఆ బండి వస్తే కూకట్పల్లికి తీసుకుపోవాలి. ఇప్పుడైతే లోడింగ్ అయితే చేస్తాం. మీరు చూడరు ఎట్లయితుందో మా పని అయితే.
ఇంకా చాలా చాలా రిస్క్ అవుతుంది. బట్ మంచి మంచి బాక్సులు పెడితే అడుగు మంచిగా ఉంటాయి.
ఏ ఇప్పుడు ఏ పెట్టినా సరే తీ మళ్ళీ పోవాటు.
అవునాటు ఇప్పుడు ఇలా పడతాయి గల్లా సందులా?
పడతాయి, అందులో పెట్టాలి ఫస్ట్.
ఫస్ట్ ఎలా పెట్టమంటారు నువ్వు?
సందులో పెట్టుకొని అటు వెళ్ళాలి, పెట్టుకుంటా పెట్టుకుంటా.
అబ్బాయిలో వాళ్ళ నుండ్రి తెలిసిన వాళ్ళు.
నేను మా ఉంటా కానీ ఇట్రా.
నన్ను మరి నన్ను నుండి ఇక.
పట్టుకో ఈ సంచులో. అయ్యో.
పట్టు మనం పోదాం.
నువ్వు లేవు, నువ్వు లేవు.
వాళ్ళు వెనక తీసుకో, వెనక పెడితే వాళ్ళే లోడ్ చేసుకుంటారు వెనక.
మూడు బాక్సులు వస్తాడు చూడు.
మూడు వస్తాయి కానీ.
ఇగో ఇంకోటి మాకు ఇక్కడ వచ్చింది ఇదిగో.
చల్. నువ్వు లేవే అవికి నువ్వు.
విక్యా
అవి రుస్తుంది కట్టు.
తాగోతాడు ఆయన.
ఈడ పెట్టు ఆడ పెట్టు అనుకున్నారు ఇస్తున్నావు.
అరే చెక్కలు వేస్తుందా మనసు లేచేది?
లేదు.
ఏది?
అలానే పెట్టరాదు అది నాకు.
అరే పెట్రోల్
ఏది బా, ఇది లేవు.
బస్ బస్ సమానం చూడు.
చెక్కుంది, చెక్కుంది, చెక్క బాగా
సరే పెట్టు.
సగం ఎక్కిస్తే ఏమైతుంది?
నా పెట్టు పెట్టు.
ఏ వద్దు కానీ మటన్ అయితే పెట్టు, మా పడతాయి.
పట్టట్టు పెట్టాలి. ఎక్కి.
మూడు మూడు సెట్ చేసుకురా ఫస్ట్.
అదే ఇక మళ్ళీ ఇటు రాదు ఇక.
మళ్ళీ ఇట్లా
ఏమవడతాయి బాక్సులు? డోర్ మీద నాలుగు పట్టదు.
ఇటు వెనక స్థలం ఉంటుంది కదా, కానీ ఇది వస్తుందని భయం అవుతుంది నాకు ఆటో.
ఇంకా స్థలం ఉంటుంది, మనం ఇంకా కూర్చోవచ్చు.
ఏం లేవు అది.
మోస్తుంది అంటే లేదు కదరా.
మా అమ్మ వస్తుంది, ఈమె అని కలిసి తింటారు ఉంటాయి.
నువ్వు లేవే.
20 బాక్సులు ఇంటూ అట్లా కొట్టరా, ఎన్ని కిలో అయితే తెలుస్తాయి ఇవి.
20.
20 బాక్సులు ఇంటూ 20 కిలోలు.
20 కిలోలు అవుతుంది అనుకుంటున్నా.
25 కిలోలు అవుతుంది ఇది ఏంటంటే.
25 కిలోలు ఉంటుంది ఒక బాక్స్.
మరి
అంటే 20 వేసుకున్నాం కానీ 20 ఇంటూ 20 బాక్సులు
ఇది మన పచ్చిపిండం పోసిన.
18 బాక్సులు, 18 బాక్సులు.
400.
అరే 18 బాక్సులు, 20 కాదు.
18
అటు.
360.
ఓ ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికి అయితే ఆటోలోకి తీసుకొచ్చి మన రోడ్ మీద తీసుకున్నాం. రోడ్డు మీద నుంచి అయితే మనం పెద్ద బండ్లు అయితే లోడ్ చేసుకున్నాం. ఇక బండి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా కూకట్పల్లికి వెళ్ళినాక సపరేట్ ఒక వీడియో తీస్తా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. బాయ్.